నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః. బాగున్నాం.
15 రోజులైంది మీరు వచ్చి, తెలుసా?
అవును.
గుర్తున్నామా మేము?
గుర్తున్నారు.
నన్ను పద్మిని,
అయ్యయ్యో!
మీకు ఛానల్ ఉంది.
డెఫినెట్‌గా.
చాలా రోజులు అయింది మిమ్మల్ని కలిసి.
అవును.
బాగున్నారు కదా?
చాలా బాగున్నారన్న.
రైట్,
కాకపోతే ఇంట్లో కొంచెం పూజ అవి వాటి వల్ల రాలేకపోయాను అంతే.
యా యా తెలుసు తెలుసు నాకు. జయప్రద గారు, రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము. ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది, ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి, బోల్డు మందితో చూపించుకున్నాము, అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేరు. సో అసలు రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా? ఏ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశులకి సంబంధించి ఒకసారి మీరు ఏమైనా చెప్పగలరా?
తప్పకుండా చెప్దాం.
సూపర్.
ఎందుకంటే చాలా అవసరం కదా ఇప్పుడు. ఇప్పుడు కాలానికి చాలా అవసరమైనది.
డెఫినెట్లీ.
మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొంతన ప్లస్ నాడి, తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకొని చేసుకోవడం. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు రాకుండానికి, సౌభాగ్యం బావుండడానికి, భార్యాభర్తలిద్దరి కలయిక ఉన్న ఆనందంగా ఉండడానికి, తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం, యోగాలు, అన్ని భోగాలు అన్నీ అనుభవించడానికి బావుండాలని చూసేవాళ్ళు లెక్కలు.
కరెక్ట్.
కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు, ఈ రోజుల్లో పద్ధతి వేరు. ఆ రోజుల్లో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్నా అవసరం లేదు. కుటుంబం మంచిది అనంటే ఆ ఇంట్లో వివాహం చేయడానికి సిద్ధపడేవాళ్ళు.
చేసేవారు. అవును,
సో, అలా చేసుకొని ఇవి నేను నేర్పించేది చిన్నప్పుడు మా 40 ఏళ్ళ కిందట మేము కిందట మాకు చిన్నప్పుడు ఏం నేర్పించారంటే, నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో. అత్తగారింటికెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే అది చేయాలి. మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి.
చక్కగా నేర్పించేవారు.
అలా నేర్పించేవాళ్ళు. అదే చెప్పేవాళ్ళు. మనం ఎన్ని ఎన్ని ఆటలాడినా, ఎన్ని బంతి పాట పాడినా, మేము ఏం చేసినా మీకు అన్నీ జరుగుతాయమ్మా. అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు. ఆ మైండ్‌లో ఆ ఒక్క సీడ్ వేయడం వల్ల మనసు మనకి ఎప్పుడు కొన్నా కరెక్టే అత్తగారింటికెళ్ళాక మన మార్పు, మార్పు, మార్పు. ఈ మార్పు అనేది అలవాటయిపోయింది. ఖచ్చితంగా మారేవాళ్ళు. కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు. అలా ఎవరు పెంచట్లేదు.
అసలు ఉన్న ఒకళ్ళని ఇద్దరిని బోళ్ళంత గారాబంతో పెంచుతున్నాము, ఇండిపెండెంట్ గా పెంచుతున్నాము, ఆబ్వియస్ గా డెఫినెట్ తప్పేం కాదు.
సమానత్వంగా ఉండాలనుకుంటున్నాం. తో
కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి, రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి కదా.
100% తప్పు కాదు. అలాగని కరెక్ట్ గాని కాదు.
కరెక్ట్ కాదు.
ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి. పిల్లలు పెద్దవాళ్ళై బాగా మెచ్యూర్ అంటే కొంచెం వాళ్ళు మెచ్యూర్‌గా పెంచుదాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మెచ్యూర్డ్ అయిపోయి మనల్ని అదమాయించి, దమాయించే తత్వానికొచ్చేసింది.
కరెక్ట్.
అందువల్ల కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. అందుకని ఇప్పుడు మనం ఈ రాశి తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే, ఇవాళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే. అది మంచివాడైనా, చెడ్డవాడైనా మన ప్రారబ్ధ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు. అలాగే ఉండేవాళ్ళు.
రైట్.
ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు. ప్రారబ్ధ కర్మలు అవన్నీ తీసి పక్కన పడేసి, నాకు వాళ్ళ మైండ్ సెట్ నాకు నచ్చలేదు, వాళ్ళ మనస్తత్వం నచ్చలేదని తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు. ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు.
నెక్స్ట్ వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి, ఏ మనిషిలో ఉండవు మైనస్లు.
ఉన్నా
మరి ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం.
తప్పకుండా.
ఇక కుంభరాశి వారు ఏ రాశి వాళ్ళ జోలికి వెళ్ళొచ్చు, <laughs> I mean ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు, ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు?
తప్పకుండా. కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఆచితూచి అడుగు వేయాల్సిందేనన్న. ఎందుకంటే ఈ రాశిలో లక్షణం ఏంటంటే, కుంభరాశి జనరల్‌గా చూడ్డానికి కుండ ఎలా ఉంటుంది? నిండుగా కనిపిస్తుంది. లోపల వాటర్ ఉందా లేదా అని మనకు తెలీదు.
తొణకదు అనుకో తెలీదు.
లోపలికి వెళ్ళి మనం చూస్తే గాని. సో, అలాగే వాళ్ళ మనసులో ఏమున్నాయి భావాలు అనేది వాళ్ళు చెప్తే గాని మనకు తెలీదు.
ఓ ఓకే, అసలు బయటపడరా
సో, అందుకని వీళ్ళకి బయటపడరు. చాలా ఎంత నిండుగా కనిపిస్తారంటే అస్సలు చాలా చక్కగా, అంటే వీళ్ళకేం తక్కువ, వీళ్ళు చాలా హ్యాపీ అని అనిపిస్తది.
తొణకకుండా?
కానీ వాళ్ళ మానసికమైన ఇబ్బందులు, బాధలు వాళ్ళకే ఉంటాయి.
ఓకే.
సో, చాలా మందికి సరైన టైంలో వివాహం అవ్వకపోవడం ఒకటి. కొంతమంది వివాహం అయిన తర్వాత కూడా అన్యోన్య దాంపత్య జీవితం ఉండదు. కొంతమంది అన్ని బాగుండి జాతకాలు కుదిరి పెళ్లి చేసినా సరే, వైఫ్ ఇక్కడ, హస్బెండ్ ఎక్కడో ఉద్యోగం చేస్తుంటాడు. సో, ఏ నెలకో ఖచ్చితంగా ఉంటుంది.
ఆ ఎడబాటు ఉంటుందా?
సో, ఆ రాశి తత్వం అది పాపం. వీళ్ళకేంటంటే ప్రతి విషయంలోని అన్ని విషయాల్లోని వీళ్ళు ఏం చేస్తారు, ప్రతిదానికి సరే తలకే ఊపుతారు. ఆ తలకే ఊపడమే వీళ్ళకున్న పెద్ద మైనస్ పాయింట్.
ఒప్పుకూడదు.
ఒప్పుకోవడం. ప్రతిసారి ఒప్పుకోవడం, దాన్ని వీళ్ళు చేయలేక అవస్థపడ్డం. చాలా మంది వివాహం అయిన తర్వాత, అంటే ఇప్పుడు రోజుల్లో చేస్తారో తెలియదు కానీ ఒకప్పుడు వివాహం చేసుకున్న ఆడపిల్లలకి అత్తగారు మామగారు మంచంలో ఉండి చేయడము, వాళ్ళని చూసుకోవడము, తర్వాత వాళ్ళ మరుదులను చూసుకోవడం, ఆడపడుచులను చూసుకోవడం, ఇవన్నీ వీళ్ళందరికీ వివాహాలు చేసి పంపించడం, ఇదే పని. వీళ్ళ సొంత జీవితం సంతోషం అనేది ఉండదు. సో ఇలాంటి విషయాల్లో వీళ్ళకి కంపల్సరీగా చూసి పెళ్లి చేయకపోతే, ఇప్పుడు నా ఆడపిల్లలు ఏం చేస్తున్నారు, అవన్నీ ఏం చేయము, మాకు అవ్వాల్సిన అవసరం లేదు, మేము ఇండిపెండెంట్గా ఉద్యోగం చేసుకుని చెప్పి పెళ్లి చేసుకోవట్లేదు. చేసుకున్న డివోర్స్ చేసేసుకుని మళ్ళీ విడిగా మీకు కావాల్సిన పెళ్లి ముచ్చట తిరిగిపోయింది కదా, నాకు వాడు నచ్చలేదు అందుకే వదిలేసాను, నా ఉద్యోగం నేను చేసుకుంటాను చెప్పి వెళ్ళిపోయి ఉద్యోగం చేసుకోవడం, ఇవి జరుగుతున్నాయి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా అంతే.
మరి ఇంకా అసలు జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి రాశులు ఏంటి వీళ్ళు?
వీళ్ళు కంపల్సరీ వీళ్ళకి చేయాల్సిన ఏంటంటే, వీళ్ళతో అన్యోన్య దాంపత్య జీవితం ఉండాలి అనుకుంటే వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళు ఇచ్చి పెళ్లి చేయాలి.
ఓకే.
సో వాళ్ళు అడ్జస్ట్ అవుతారు ఏ విషయమైనా. సో కర్కాటక రాశి వాళ్ళు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతారు. తర్వాత వృషభ రాశి వాళ్ళు, ఎందుకంటే వృషభ రాశి వాళ్ళు ప్రేమతో మార్చుకోగలుగుతారు. సో వాళ్ళ హస్బెండ్ అయినా వైఫ్ అయినా వృషభ రాశి వాళ్ళు వీళ్ళకి వస్తే వాళ్ళ ప్రేమతో వీళ్ళు మార్చేస్తారు. ఇప్పుడు హస్బెండ్ కేరింగ్ తీసుకుంటే కుంభరాశి అమ్మాయికి ఇంత కేరింగ్ హస్బెండ్ ఎలా వదిలేసుకుంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
సో, అలాగే వృషభ రాశి అబ్బాయి కుంభరాశి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, ఖచ్చితంగా ఆ అమ్మాయి తత్వానికి ఆ అబ్బాయి ఏదో ఒక విషయంలో మాట్లాడుతుంటే అన్నీ సెట్ చేసుకోగలుగుతారు ఈజీగా.
ఏ రాశి జోలికి వెళ్ళొద్దు వీళ్ళు.
మీనరాశి, మకర రాశి, ధనుసు రాశి, వృశ్చిక రాశి దేనికి వెళ్ళొద్దు.
మొత్తం మాల గ్రహమాలిక లాగా రాశి మాల.
వెళ్ళొద్దు. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. కాకపోతే ఏంటంటే కొన్ని విషయాల్లో చెప్పాను కదా, వాళ్ళకి వీళ్ళకి దాంపత్య జీవితంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు బయటపడలేరు. కొంతమంది పిల్లలు కలగరు, చాలా ఏళ్ళు అవుతుంది పిల్లలు లేరు, కానీ చెప్పలేరు ఎవరికి, చెప్పరు కూడా. సో ఎందుకు పిల్లలు కలగట్లేదు అంటే ఎవరి వల్ల కలగట్లేదో తెలియదు వాళ్ళకి. ఆ విషయం చెప్పరు కూడా, తెలిసా చెప్పరు, తెలియదని చెప్పేస్తారు అంతే. అందుకని వద్దని చెప్పేది.
మరి వీళ్ళు ఎట్లా అండి, ఏదైనా రెమెడీ ఉందా వీళ్ళకి కుంభరాశి వారికి?
కంపల్సరీగా అన్న చిన్నప్పటి నుంచి కుంభరాశి వాళ్ళకి ఒక ఆరాధన నేర్పించాలి. ఈ కుంభరాశి ఉన్న నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ నక్షత్రాల వారుగా అమ్మవారి ఆరాధన, దుర్గా అమ్మవారి ఆరాధన ఒకటి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఒకటి కంపల్సరీగా నేర్పించాలి. ఈ కుంభరాశి వాళ్ళు ఈ ఆరాధన సుబ్రహ్మణ్య స్వామిని, లక్ష్మీ నరసింహస్వామిని, దుర్గమ్మవారిని ఈ ముగ్గురిని పూజించడం వల్ల వీళ్ళకి చాలా చాలా దాంపత్య జీవితంలో ఇబ్బందులు లేకుండా, దాంపత్య జీవితం కాదు అసలు మంచి హస్బెండ్ రావడం కానీ లేదా మంచి వైఫ్ రావడం కానీ జరుగుతుంది. సో అందుకని కంపల్సరీ చేయాలి. చిన్నప్పుడు పిల్లలు అనుకోండి, చిన్నప్పుడు నేర్పించడమే వాళ్ళకి. దాంపత్య జీవితం కాదు అసలు మంచి హస్బెండ్ రావడం కానీ లేదా మంచి వైఫ్ రావడం కానీ జరుగుతుంది. సో అందుకని కంపల్సరీ చేయాలి. చిన్నప్పుడు పిల్లలు అనుకోండి, చిన్నప్పుడు నేర్పించడమే వాళ్ళకి.
మీరు చాలా చక్కగా వివరించారండి. డెఫినెట్ గా కుంభరాశి వాళ్ళు చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ వైవాహిక పరమైనటువంటి జీవితంలో వాళ్ళు సాఫీగా వెళ్ళాలి వాళ్ళ జీవితం అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మీనరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.